మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం ఒక మాట చదువుకొని మనం 16, 17 చదవమ్మా. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, ప్రతి విషయంలో కూడా మనం కృతజ్ఞతలమై ఉండాలంటండి. ప్రతి విషయంలో ఒకవేళ గడిచిన సంవత్సరకాలం అంతయు కూడా మనల్ని, మన బిడ్డల్ని, అందరినీ కూడా, మన కుటుంబస్తుల్ని, మన రక్త సంబంధికుల్ని, ప్రతి ఒక్కరిని కూడా ఆయన కాచి కాపాడి మన వెన్నంటే ఉండి ఎటువంటి ప్రమాదాలు వచ్చినప్పటికీ వాటన్నిటి నుంచి తప్పించి ఈ సంవత్సరకాలం అంతా కూడా క్షేమాన్ని దయచేసి మరొక సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించారు. కాబట్టి అటువంటి విషయంలో మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. అది ఒక్కటే కాకుండా ప్రతి విషయంలోని కూడా మనందరం కూడా కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలని ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడండి. దేవునికే మహిమ కలుగును గాక. ఈ దినాన ఈ ఏర్పాటు చేయబడినటువంటి ఈ కూడిక ఎవరు ఉద్దేశించి పెట్టినది అంటే, ఒకవేళ కుటుంబస్తులు అనుకోవచ్చు, మేము మా కుటుంబంలో జరిగినటువంటి మేలును బట్టి మేము ఏర్పాటు చేసుకొని ఉన్నాము అని అనుకోవచ్చు. కానీ ఇలాగ జరగటం ఎవరి చిత్తమంటండి? దేవుని చిత్తమంట. దేవునికే మహిమ కలుగునుగాక. మన బిడ్డల్ని మనం ఇలాగ పెంచాలన్నా, మన బిడ్డల్ని మనం క్షేమంగా తయారు చేయాలన్నా ఎంతోమంది భక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. ఒకవేళ మన బిడ్డల్లే కానీ భక్తిగా పెంచినటువంటి వారిలో ఎక్కువగా చూసినట్లయితే మనం ఎక్కువగా సమూయేలు గురించి మనం మాట్లాడుకుంటాం, హన్నా గురించి మాట్లాడుకుంటాం. హన్నా గురించి ఎక్కువగా మనం మాట్లాడుకుంటాం. హన్నా సమూయేలుని దేవుని సన్నిధికి ఎట్టి రీతిగా అప్పగించిందో మనందరికీ కూడా తెలుసు. అయితే దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత దేవుని సన్నిధికి ఇచ్చి, దేవుడి దగ్గర ఏదైతే మొక్కుబడి చేసుకున్నదో హన్నా, ఆ మొక్కుబడిని చెల్లించి, ఆ మొక్కుబడి వెనక్కి తీసుకోకుండా కృతజ్ఞత కలిగి, అయ్యా నీవు నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే ఆ కుమారుణ్ణి నీ సన్నిధిలో నేను పెంచుతానయ్యా, నీకు అర్పిస్తానయ్యా అని ఎప్పుడైతే హన్నా అన్నదో, తనకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించగా, ఆ హన్నా చేసుకున్నటువంటి ఒప్పందాన్ని, దేవుని దగ్గర చేసుకున్నటువంటి ఒడంబడికని నమ్మకంగా నిలబెట్టుకున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ కనిపిస్తూ ఉందండి. దేవునికే మహిమ కలుగును గాక. మన బిడ్డల క్షేమాన్ని కోరినటువంటి వ్యక్తులమైతే, అక్కడ అన్న ఎలాగైతే తన బిడ్డల్ని దేవుని యొక్క మందిరంలో పెంచాలని, దేవుని యొక్క సన్నిధిలో తన బిడ్డల్ని ఉంచాలని ఎలాగైతే ఆశపడ్డదో, మనం కూడా మన బిడ్డలందరూ కూడా విజయాన్ని చూడాలి, వారి భవిష్యత్తులోని వారు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అంటే మనం కూడా మన బిడ్డల కొరకు చేసినటువంటి ఒప్పందాలు దేవుని దగ్గర, ఆయన సన్నిధిలో మనం తీసుకున్నటువంటి తీర్మానాలు కూడా మనం మరిచిపోకుండా ఉండేవారిగా కృతజ్ఞత కలిగి ఆ తీర్మానాలన్నిటినీ కూడా మనం జరిగించే వారిగా ఉండాలి. దేవునికే మహిమ కలుగును గాక. జరిగించినట్లుగా ఉంటే అక్కడ దేవుని యొక్క ప్రసన్నత మన బిడ్డల పైన ఉంటుందండి. దేవునికే మహిమ కలుగును గాక. ఆ సన్నిధిలో మనం చూసినట్లయితే ఆ దేవుని యొక్క సన్నిధిలో హన్నా ఎప్పుడైతే నమ్మకంగా తన కుమారుణ్ణి అర్పించిందో ఆ సన్నిధిలో ఒక యాజకుడు ఉంటాడండి. ఆ యాజకుడి పేరు ఏం పేరు? ఏలీ. ఏలీ కుమారులు దక్కవలసినటువంటి ధన్యత నిజంగా యాజకుడు ఏలీ. ఆ ఏలీ ఎంత గొప్పవాడో, ఆ ఏలీ తర్వాత తన కుమారులకి దక్కవలసినటువంటి ధన్యత ఎవరికి దక్కిందంటే సమూయేలుకి దక్కిందండి. దేవునికే మహిమ కలుగును గాక. నమ్మకంగా, యథార్థంగా ఏదైతే మాట తీసుకుందో, ఏదైతే దేవుని దగ్గర ఒప్పందం చేసుకుందో ఆ మాట నిలబెట్టుకొని దేవుని సన్నిధికి తన కుమారుడిని ఎట్టి రీతిగా అప్పజెప్పినప్పుడు దేవుడు మర్చిపోకుండా, దేవుడు విడిచిపెట్టకుండా ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితిలోకి సమూయేలు దేవుడు నడిపించాడు. దేవుడికే మహిమ కలుగును గాక. మన బిడ్డలు కూడా మనం కూడా కృతజ్ఞతా భావం కలిగి దేవుని దగ్గర ఏదైతే ఒప్పందం చేసుకున్నామో మనం కూడా మన బిడ్డల్ని అట్టి రీతిగా దేవుని సన్నిధిలో పెంచినట్లయితే, దేవుని యొక్క వాక్యంలో పెంచినట్లయితే, దేవుని యొక్క సహవాసంలో మనం పెంచినట్లయితే, ఇక్కడ ఆ అన్న ఎలాగైతే తన కుమారుణ్ణి దేవుని సన్నిధికి అప్పగించినప్పుడు మేళ్ళు పొందుకుందో, మన బిడ్డలు కూడా అట్టి రీతిగా మనం పెంచినట్లయితే అట్టి మేలులు మనందరం పొందుకుందామని ఈ దినాన్ని తెలియపరుస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక మాట మనం ఒక మాట చూసుకొని మనం ముందుకు వెళదామండి. మన బిడ్డలు ఇట్టి రీతిగా గొప్పగా తయారవ్వాలంటే, మన బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలంటే ఇక్కడ మొదట మనము ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితి కలిగినటువంటి వారిగా ఉండాలి. దేవునికే మహిమ కలుగునుగాక. తిమోతి రాసినటువంటి రెండో పత్రికలో మనం ఒక మాట చదువుకొని మనం ముందుకు వెళదామండి. తిమోతి రాసినటువంటి ఈ రెండో పత్రికలోని ఇక్కడ పౌలు భక్తుడు ఇక్కడ ఏం మాట్లాడుచున్నాడంటే అక్కడ తిమోతి గురించి ఒక గొప్ప సాక్ష్యం ఇస్తూ ఉన్నాడండి. గొప్ప సాక్ష్యం అంటే ఎంత గొప్ప సాక్ష్యం అంటే ఒకసారి మనం చదువుకుందాం. మూడో వచనం నుంచి ఒకసారి ఆరో వచనం వరకు ఒకసారి ధ్యానం చేసి చదువుకుందామండి. ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుచున్నాడు, చదవండి. నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని. చదవమ్మా. ఉమ్, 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 ఉమ్.
దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ తిమోతి యొక్క విశ్వాసం చూసినట్లయితే ఎవరి దగ్గర నుంచి వచ్చింది అంటే తన అవ్వ అయినటువంటి లోయిలో నుంచి వచ్చింది. దేవునికే మహిమ కలుగునుగాక. మన బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలంటే మొదట ఎవరు గొప్ప స్థితిలో ఉండాలంటే తల్లిదండ్రులుగా మనం ఉండాలి. మన పితరులు, మన తల్లిదండ్రులు వారొక గొప్ప స్థితిలో, ఆత్మీయ స్థితిలో ఉన్నప్పుడు వారిలో ఉన్నటువంటి ప్రభావం మనలోకి వస్తుంది. మనలో ఉన్నటువంటి ప్రభావం మన బిడ్డల్లోకి వెళ్తుందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట పౌలు భక్తుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. తిమోతి, నీవింత విశ్వాసము కలిగినటువంటి వ్యక్తిగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా? మొదట నీ అవ్వలో ఉన్నటువంటి ఆ లోయ, ఆమె లోయలో ఉన్నటువంటి విశ్వాసం నీ తల్లి అయినటువంటి యునేకలోకి వెళ్ళింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ తల్లి అయినటువంటి యునేకేలో ఉన్నటువంటి విశ్వాసం ఈ దినాన నీలో ఉన్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను అని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఇంచేత మనం చూసినట్లయితే ఇక్కడ ఎలా ఉందంటే స్పష్టంగా సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాడండి అపోస్తుడైనటువంటి పౌలు. ఎవరి గురించి? తిమోతి గురించి. మనం పెంచుతున్నటువంటి మన బిడ్డల గురించి కూడా స్పష్టంగా సాక్ష్యం ఇవ్వాలి అంటే, మన బిడ్డల్ని మనం పెంచాలి అంటే మొదట మనం ఆధ్యాత్మిక జీవితంలో మనం బలపడేవారిగా ఉండాలండి. మన తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి విశ్వాసం మనలోకి వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి విశ్వాసం మన బిడ్డల్లోకి వెళుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అందుచేతని మనందరం కూడా దేవుని ఎడల కృతజ్ఞత కలిగిన వారమైతే మన బిడ్డలు కూడా అట్టి రీతిగా దేవుని ఎదుట కృతజ్ఞత కలిగిన వారై ఉంటారని ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. చేత ఈ దినాన ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడు, మనమందరం కూడా చేయవలసినటువంటి పని ఏంటంటే, మన బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి అంటే, ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అంటే మొదట మన ఆధ్యాత్మిక జీవితం ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నట్లయితే ఆ ప్రభావం మన బిడ్డలందరి మీదకి వెళుతుందని ఈ దినాన్ని నేను తెలియపరచుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి నా నిండు వందనాలు తెలియపరచుకుంటూ, దేవునికి స్తోత్రం కలుగునుగాక అని తెలియపరచు.